హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. ఈ సిరీస్ ని కూడా ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. ఇట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే aadabiddakaduputhovunte వదినకు వచ్చిన గోస పార్ట్ 33 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
కూసోపోయినవు చెల్లె, నిల్సోనే చూడబడితివి.
మాట్లాడుకుంటారు ఇద్దరు.
ఇక పోదాం అనుకుంటానక్క, బస్ వచ్చే టైం అవుతుంది. ఏ ఊకో, ఏం పోతావు, ఓ 2 రోజులు ఉండలేవు నేనున్నన్ని రోజులు. అబ్బో నాకిడ పిచ్చిలేత్తది, నువ్వు ఉండు చెల్లె జరా.
పోయేదాన్ని పోనీయక ఏందో ఉండు అని అంటాంది బద్మాషిది. ఈడ ఎంత ఒడవాలేనది తింటే.
ఎందుకక్క ఇల్లు లేరా? ఏ ఉండు చెల్లె, ఎల్లుండి పోదాం గాని.
ఎల్లుండి దాకా వండు రిన్నే.
ఓ వదినా, పిల్లగాడు పన్నాడా?
పన్నాడు పన్నాడు.
ఇవాళ నేను సూపర్ తానం పోసిన, ఇక అప్పటిదాకా లేవ్వడు.
ఓ మత్తు పోసినవుతి.
అత్తమ్మా ఏం కూర వండాలే?
ఏం కూరగాయలు లేవా అనే?
ఏవత్తమ్మా? ఓ బిడ్డ, నిన్న చికెన్ కదా లొడలొడ పులుసు పెట్టినట్టు ఇవాళ గట్లనే ఇంత పావు కిలో తెచ్చి లొడలొడ పులుసు పెట్టుర్రి. ఏమైతాంది? అదో కూర అంటారా, అదో కథ అంటారా? అబ్బా గంత గలీజ్గా అండి పాడైర్రు.
నీ ముఖానికి అదే ఎక్కువనే.
మా అత్తమ్మ అండింది. కూరలే అండరా అన్నట్టున్నాయి కదా నీకు.
ఏదో నాకు అండొచ్చిన తీరు అండినా, ఏం చేయాలి మరి? ఓ పోరి, ఇంత కందిపప్పు చారు చేయిపోయే.
అబ్బో కందిపప్పు చారంటేనే భయం అవుతుంది వదిన మీ ఇంటికి వస్తే.
ఎందుకు?
ఈ పిత్తులకే భయపడైతుంది.
నాకు పప్పు తింటే పడదు మరి.
పడకపోతే తినకుంటేంది, పిత్తి అందరినీ భయపెట్టే బదులు.
అయ్యో అయ్యో మీకు రావు అన్నట్టే మాట్లాడుతురు కదా.
అత్తయ్య గాని మరీ గంత ట్రాన్స్ఫరం వెళ్ళిపోయేటట్టు రావవ్వా. ఆ అత్త పిత్తులకు ట్రాన్స్ఫర్మే కింద పడుతుంది.
ఓ పోరి, నువ్వైతే అయిపోయే. ఆ కందిపప్పు చారు ఎయ్యి, శ్వేతకు ఓ 2 గుడ్లు అండు.
ఏం గుడ్లు ఊకే వేడి కాదా? ఆమె మందం ఇంత కీమా తెప్పించి అండుతేంది వదిన, అలవన్నుంటది.
తెప్పియాలి ఓ పావు కిలో అంతా మరి.
అయ్యో డంబక్క, పావు కిలో తెచ్చి ఎవరి ముక్కులో పెడతావు? నీ ముక్కులనే పెట్టుకుంటావు.
నువ్వైతే మనకు పప్పుచారు అయిపోవే, నేను మామయ్య వచ్చినాక తెమ్మంట గాని.
సరే అత్తమ్మా.
ఆగో పిల్లగాళ్ళు లేచినట్టున్నాడు కదా.
గట్టిగా రాసిపోసిన తానం పండాల గాని ఎందుకు అట్లా ఎడతాండు?
ఇక ఓస్తే వండకపోవునా? ఓ అప్పటిదాకా లేవడాలంటే కదా, లేచేయడం అనే బట్టి. ఎత్తుకరా బిడ్డ.
అయ్యో, ఎందుకు ఎడతాండు?
ఏమోనే అమ్మా, పాలిచ్చితే కూడా తాగుతలేడు, మస్తు ఎడతాండు కదా. అయ్యో, జిట్టు దింపాలే. ఓ వదిన, జిట్టు దింపేయి.
ఇది నడి సోఫాల కూర్చొని జిట్టు దింపాలంటాంది. దింపుతేంది? దింపుతావు బిడ్డ నేను. చిట్టర పొట్టర చిట్టర పొట్టర, కాలికి తలిగిందో చేతికి తలిగిందో, ఇరుగు దిష్టో పొరుగు దిష్టో, ఇంట్లో దిష్టో బయటలో దిష్టో, ఊరలో దిష్టో వాడలో దిష్టో, మీ అత్త దిష్టో ఇంకో అత్త దిష్టో, లత దిష్టో నా దిష్టో. థు, థు, థు. దిగులంజే దిగులంజే దిగులంజే. మొత్తం దిగిపోవాలి, దిగాలే నా బిడ్డ మీదకే, నా మనవని మీదకే.
ఈ జిట్టు తీసుడేమో కానీ అబ్బా దిగిపోవాలి దిగిపోవాలి అనుడే ఎక్కువ ఉన్నది మా అత్తది. అయ్యో, గదేం జిట్టు దింపుడు?
అన్నిటికీ బాగా అంకలు పెడతాను, మరి అట్టనే కూర్చొని చూస్తాను. వచ్చి జిట్టు దింపేస్తే ఏమైతాంది? ఏ కూసున్న కాడ కదులుతలేవు.
నేనెందుకు కదులుతలేను? తానం చేత్తలేనా, ముఖం కడుగుతలేనా, తింటలేనా? ఏమో కదులుతలేనని అంటావు.
దింపేదురా నీ జిట్టి. మరి నువ్వు దింపేస్తే మరి ఏడుపు బంద్ చేస్తాడు. ఇప్పుడే అంటే కదా తానం పోసిన అప్పటిదాకా లేవడని. ఈ అర్ధగంట కూడా కాలే లేచి కీ అంటాడు.
ఈ బండదానికి తగ్గట్టు పిల్లగాళ్ళు లేచి ఒర్రబట్టే. ఏం నత్తంద్రా నానిగా, మంచిగా పండుకోక మంచిగా రాసి తానం పోతే ఏమో లేచినావు.
ఆ అమ్మ పోతేనే సూపర్ అన్నాడు. మీరు ఇద్దరిద్దరే పో, దొందుకు దొందే.
అమ్మా, గింతగానో ఏడుతాండే ఎట్లనే? ఏం కాదు, పిల్లలు అన్నాక ఏడవరా?
అయ్యో, నీకైతే బగ్గ ప్రేమ ఉన్నదే, నా పతట్లదానా. ఆవు బిడ్డ, మరి ఇక పెద్దమ్మకు ఫోన్ చేస్తారమ్మని అల్లు పట్టు మందం ఆగు.
ఇటు ఇయ్యి, నేను ఎత్తుకుంటా. ఏడవకు ఏడవకు చిన్న కన్నయ్య.
హలో.
ఆ, చెప్పే.
రా మల్లక్క, ఒకసారి ఇంటికి రా.
ఏమైందే?
రాయి రా, మనవడు బాగా ఏడ్తాండు. మరి ఎవరు జిట్టు దాకా పాడైందో, జిట్టు దింపేసినా కూడా ఊకుంటలేడు. జరరా.
అత్తానా అత్తానా.
హుషారు అయిందా అనే ఆకలై పాడైతాంది.
గాడ ఓ దిక్కు పిల్లగాడు ఏడితే దీని బాధ దీనికున్నది. ఈ పప్పు చారు సల్లగుండా. ఓ వదిన, గడ పిల్లగాడు ఎడతాండంటే పప్పు చారుకి వచ్చిందా?
మీరేంది నమ్మదినున్నారు? నాకు పొద్దుగాలడుస్తుంది పనేనాయే, ఏడ తింటిని?
కొద్ది పని చేస్తానవా?
మీరు ముడ్డి మోపిన కాన్నే మోపబడతారు. మీరేమైనా పని చేస్తారా?
అబ్బో, దీని ఇంటికి వచ్చిన వాళ్ళందరూ చేయాలి కావచ్చు. ఇదైతే ఏ పని ముట్టుకోదు డంబక్క. ఏ గింతగానం ఏడుతాండు ఎందుకు?
పెద్దమ్మ అత్త అన్నది అల్లు పడుతుంది, ఆగు.
ఇదే ఇంకా అత్తలేదు.
ఏమైంది? కడుపు నొత్తాందా? ఏం నొత్తాంది? ఎందుకు ఏడుతాన్నావు? కడుపుది సిరప్ ఉంటే పోయపోయిర్రు. పోసిన అత్తమ్మ అది కూడా.
ఈ ఇద్దరు ముండల జిట్టే తగిలింది కానీ అది దిప్పినా పోతలేదు. ఓ గుడ్డ అన్నది పాటు వారేయాలి, అట్లయితే ఊకుంటాడు కావచ్చు. ఏ జిట్టి బాగా తాకినట్టుంది.
జిట్టు తాకితే గంతగనం ఏడ్తారా? జిట్టి దింపేనే దింపెత్తివి. చిటారా పొటారా చిటారా పొటారా పో పో అంటివి కదా. <laughs> మా అత్త దెబ్బ కదా వీకిందా?
ఏమో మరి గింతగానం ఏడవబట్టే. కదా జర అల్లు పడుదురా, బాగా ఏడ్తాండు.
తల్లెంటికలతోటి బొత్త తుడవపోయిర్రు.
ఏమో అట్లా కూడా తుడుతారా?
ఓ, దీనికి బాగా తెలుసేమో. ఈ అవ్వ మొత్తం తెలిసినట్టే అన్నీ చెప్తుంది. అప్పుడు అత్తమ్మ చెప్పింది తూడిసిన, అయినా కూడా ఎడుతుండు.
ఓ వదినే, పిల్లగాన్ని ఎత్తుకొని జర ఇటేటు జరుగు, అల్లు పడుతుంది. తాత, ప్లేట్ తేపోయే, పడుతుంది. దీనికి అన్నిటికీ నేనే. సరే అత్తమ్మ, కూసో అక్క, కూసో.
ఓ జున్ను, బయట గిట్ల అత్తే మీద సున్ని వారేసుకోవాలే. ఎందుకంటే పిల్లగాడు పాలు తాగుతాండు కదా, నీకు జిట్టి తాకిన ఆయనకు పాలు తాగితే కడుపు నొత్తది.
అయ్యో ఓ మల్లక్క, ఏమన్నా బయట పోయిందా? ఇంట్లోనే ఉండబట్టే.
ఈ మొద్దుదానికి ఒకటి ఎరక, ఒకటి ఎరకలేదు. వేసుకోవాలే మీదికెయ్యి.
వేసుకోమంటది.
వీళ్ళకు నడక తెలియదు, ఏది తెలియదు. ఏమో అన్ని తెలిసినట్టు బిల్డప్ ఇస్తారు కానీ.
ఓ, నీకు బగ్గ తెలుసు కానీ, బగ్గ తెలిసి హాస్పిటల్లో పట్టుకొని ఉంటివి.
యా ఒక్క ముచ్చట పట్టుకొనే ఊగులాడు. పోనీ తీయ అమ్మ, ఊకేం చప్పరిస్తావు? ఆ పోయి పిల్లగాడు గమ్మతున్నాడు, తాపుకోసరికి అంటాండు. మరి ఏం నొత్తాందో.
ఇగో.
ఎట్లా పడతావా అవని? అల్లు పాటేనా?
పాటే పాటే. మాకైతే అన్నిటికీ ఈమెనే పిలుస్తాం. ఏదన్నా నొత్తే అల్లు పట్టిందంటే ఇక తిరుగు ఉండదు. చిన్న కన్నే, ఏమైందే నీకు? ఎందుకు ఏడుతున్నావు? ఆగు ఆగు బంగారు కొండలు, ఆగయ్య ఆగు బాంచను, మొక్కుదాం. మరేందో ఏం కథనో, ఎందుకు ఏడుతాండో. అట్టు మల్లక్క.
పడతా పడతానే.
ఓ పోరి, పప్పుసారు బంద్ చేసినవా? మసులుతాందేమో. దీన్ని వంట పోయి పప్పుసారులోనే గుచ్చాలే మూతి, అట్లయితే చల్లబడుతుంది ఇది.
ఈ పప్పు సారు చల్లగుండా బంద్ చేత్తత్తి నువ్వైతే కూసో. తిండి పిసరే ఉన్నట్టున్నది.
ఏంది, ఏమో గులుగుతారు?
ఏం లేదు, ఏం లేదు. మొక్కుర్ర అవ్వలాలా, ఫస్ట్ దయ్యాలకు మొక్కుతారా, దేవుళ్ళకు మొక్కుతారా?
దేవుళ్ళకే కదా మొక్కేది.
పిల్లగాడు బగ్గ ఏడ్తాండు. మరి ఏ దేవుడో? మరి ఊరు పోషవ తల్లా, లేకపోతే ఆళ్ళూరు పోషవ తల్లా? ఎవ్వలైనా మంచిదే. పోషవ తల్లి అయితేనేమో ఇటు తిరుగు, లేకపోతే అటు దిక్కే ఉండు.
ఏక పోషవ తల్లికి ఇప్పుడు ఎందుకు పడుతుంది?
నీకు బాగుతలేదు చాగుతలేదు అన్నట్టు ఆగుతనే లేదు కదా ఇది.
మరి దేవుళ్ళేనా? మరి దేవుళ్ళు కావచ్చు. దేవుళ్ళే, దేవుళ్ళైతేనేమో నా దిక్కు తిరుగు, లేకపోతే అటు దిక్కే ఉండు.
దేవుళ్ళు కాదు కదా, దేవుళ్ళు కాదనే తిరుగుతలేదు.
మరి ఎవరన్నా దయ్యాలా? దయ్యం కావచ్చు. దయ్యం అని అంటేనేమో నా దిక్కు తిరుగు, లేకపోతే అటు దిక్కుండు.
ఆగో తిరిగింది కదా ఈ దయ్యం పాడగాను. ఏం దయ్యం పాడైంది?
మరి ఎవలు? నర్సవ్వోళ్ళ అత్త మామనా? అత్త మామనైతేనేమో అటు తిరుగు, లేకపోతే ఇటు దిక్కే ఉండు.
కాదు కావచ్చు.
మరి ఎవలు?
ఓ వదినే, మీ దిక్కు చెప్పలేవు. మరి అన్న ఇట్లనా? మొక్కుమంటావా, మళ్ళీ ఫీలింగ్ అవుతావా?
ఏమో మరి మొక్కు, నేనెందుకు ఫీలింగ్ అయితా?
ఓర్ని అవ్వ, ఫీలింగా? ఫీలింగ్ అనత్తలేదు దీనికి, కానీ ఫీలింగ్ అంటాంది. మళ్ళీ ఏమనంటే నేను సిటీలో పుట్టినా అంటది మొద్దుది. మరి ఈ పిల్లగానోళ్ళ తాత కావచ్చు. ఆ తాత అయితేనేమో మా దిక్కు తిరుగు, లేకపోతే అట్లనే ఉండు.
అగో పిలగానోళ్ళ తాతన అయ్యింది? ఆ? తాతనే కావచ్చు. తాత అయితేనేమో వాళ్ళ దిక్కు తిరుగు.
అగో టింగన తిరిగింది కదా, మా మామయ్యనా అయితే? నువ్వైతవానే గాని పిల్లగాన్ని గట్లేడిపియబడుతుంది. తాతవై ఉండి గట్లేడిపిస్తారా? సచ్చిండే సచ్చినోడిని ఏం అడుగుతాను?
మరి ఏం చేసుడు? ఇంత గుడ్డు తిప్పటి వారెత్తర్తి.
గుడ్డు తిప్పుతాం, పిల్లగాడు ఏడుపు బంద్ అయ్యి మంచిగా పడుకోవాలి. పడుకుంటే రాత్రికెళ్ళి గుడ్డు దింపటి వారేస్తాం.
గుడ్డు తిప్పి అటు వారెత్తరట. నీకు ఓకే అయితేనేమో నా దిక్కు తిరుగు, లేకపోతే అటే ఉండు. అయ్యో, గుడ్డుకు మెస్తలేడు కదా.
అబ్బో భలే పట్టినావు పో, గుడ్డుకు మెస్తలేవు. ఏం తెచ్చి పెడతారు ఇప్పుడు? ఆగో ఏమైంది? ఊర్ని అవ్వా, ఈమెకేమైంది? ఓ లత, పిల్లగాని తీసుకో వదినే, ఎనుకున్న వదినే, పిల్లగాని తీసుకో.
అక్క, ఓ అక్క, ఏమైంది?
ఊర్ని అవ్వ లత, ఏమైంది? నాకు భయమే పాడైతుంది. ఓ పెద్దమ్మ, ఏమైంది?
దీనికేం పుట్టింది గిట్ల ఎత్తాంది? పూసుకనా మీ మామ గిట్ల ఆమె మీద వాలిండా ఏంది?
ఊర్ని అక్క ఏడుతాందా అనవుతాందా? ఓ పోరి, ఈమెకేమైందే? నాకు భయమే పాడైతాంది. పెద్దమ్మ, ఓ పెద్దమ్మ.
పెద్దమ్మను కాదే, పెద్దనాయన్ననే. అయ్యో, ఈమె మీదకి వచ్చినట్టున్నాడు గాని.
ఏం చేసుడే లత?
ఓ అమ్మ, నాకు భయమైతుంది.
ఏం కావాలి నీకు? ఏమైంది?
గుడ్డు పెడతారే, నేను ఎట్లా కనిపిస్తాననే మీకు?
గుడ్డు అద్దు నాకు.
ఓరి అవ్వా, దయ్యం పూనింది ఏంది దీనికి? అమ్మో, నాకు భయం అవుతుంది మల్లక్కు. మరి ఏం కావాలి?
నా పెళ్ళానికి విలువ ఇత్తలేరు మీరు. అబ్బో.
పెద్ద నాయనా, నీకింత కూర తెచ్చి పెడతాను తియ్యి. ఆ పిల్లగానికైతే ఏడిపియకు.
మొద్దుదేది మొద్దుది? అబ్బా, దాయే మొద్దుదానా, నీ కండ వీకుతా.
ఓ దీని రోగం పాడుగాను. ఓ మల్లక్క, నన్ను ఎందుకు కండ వీక్తా అంటది? వామ్మో, కొరుకుతుంది ఏంది ఇది? అబ్బా, అన్ని దయ్యాలు నాకే పడతాయి.
ఎందుకు అత్తమ్మ గట్ల అంటున్నావు? ఓ అత్తమ్మ, మన కాళ్ళకి రా. ఓ ఈమెకేమైంది అసలు?
ఓ పోరి, గా దేవుని ఇంట్లో బొట్టున్నది, తెచ్చి దాని మొఖాన పెట్టే.
మొద్దుది బాగా ఎత్తాంది. దాని ముక్కు ఊరికే పోతే ఇప్పుడు నేను, లేకపోతే పోను.
ఓ ఈ గండం పాడుగాను, అందరు వచ్చి నా మీదనే పడుతుర్రేంది?
మా డబ్బక్క దెబ్బకి పిత్తులు పోసుకుంటావు, మూలకి ఇక్కింది కదా పోయి. ఏ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా మామయ్యవేనా అసలు వచ్చింది? మా మామయ్యవైతావని నీకు ఇంత కూర వారెత్తాం గాని పో, పో, నడు. నీకు విలువ ఉన్నదా? అత్త అంటే మామ అంటే విలువ ఉన్నదా? పిల్లగాన్ని ఏడిపిస్తే బాగా అదైతున్నావు. మరి మా మామ ఉన్నాడని మొక్కినావా ఎప్పుడన్నా? ఆహా. ఏంది దయ్యం లెక్కనే మొత్తం ఇంట్లోకి వచ్చి మీద ఊని అట్లే ఎత్తన్నావు? నడు. ఏయ్ బక్కదానా, అది అల్లంటారా? పళ్ళన్న అడిగి తిప్పుతానవు.
ఓ దీని కన్ను మంట, పాపం అచ్చినోళ్ళని తిడుతుంది ఇది. నా ఇంట్లోకి ఎప్పుడు పోతారో ఈ ముండలు. ఈ ముండలు ఉన్నంతసేపు నన్ను ఏదో చేసేటట్టే ఉన్నారు.
ఓ వదినా, ఆ దేవుని ఇంట్లోకి పోయి బొట్టు తెచ్చి ఆమెకి ఎట్టు.
అబ్బో, నాకు భయం అవుతుంది వదిన, జర నీ పుణ్యం ఉంటది, తెచ్చిపెట్టుకో.
అన్నిటికీ భయపవుడేనా? ఏం కాదు పో.
ముక్కు కొరుకుతా అంటాంది, నాకు భయం కాదా?
ముక్కు కొరుకుతా, నీ రక్తం చూసే నేను పోతా. దా, దాయే.
ఓరి అవ్వ, ఇది నా ఎంబడ పడుతుంది. ఓ వదినా, అత్తమ్మ మీద ఎందుకు పడతాను? పో, పో.
నాకు పెద్ద కోటర్ తేవాలి ఇప్పుడు మీరు. కోటర్ తెచ్చి బగారపు వేసి పూరీలు చేసి మటన్ కూర వండాలే. అండి పెడితే నాకు నిమ్మలం అవుతుంది.
ఆ, సచ్చినోళ్ళకు గవన్నెందుకు? అబ్బో, మీరు భలే ఉన్నారు పోర్రి.
మరిదా, అవన్నీ పెట్టకుంటావనే గాని నీ ముక్కు కొరికి నీ రక్తం తాగిపోతా.
ఓసిని గండం పాడుగాను. అయితవైతి, అయితవైతి, తెప్పించి పెడతాం గాని పో పో. ఇలా అప్పటి వరకు తెప్పిస్తాం గాని పో పో.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అన్నట్టున్నది మా అత్త కథ. పెట్టు, లేకపోతే మళ్ళా రాత్రత్తా నీ మీద కూసుంటా. కథం, నిన్ను నాతోటి పట్టుకపోతా.
అబ్బా, దీని కండ్లు మండ, వాని కండ్లు మండ, ఏటి చేసి నన్నే పట్టుక తింటారు.
అయితవైతే ఏ నర్సి. అమ్మ, తెప్పించి పెడదామే, మళ్ళా పుసుకన మా మామయ్య మీదకొచ్చి ఏం చేసేది తెలియదు.
అందరూ నాతోటి జరుగుతారు. నేను ఏదన్నా తాయితీ కట్టించుకోవాలి మంత్రగాని దగ్గరికి పోయి, నా జోలికి ఎవరు రాకుండా.
నీ బొత్త కట్టించుకోయే డంబుదానా, అందరు కనబడేటట్టు ఎవ్వరు రారు ఇక నీ జోలికి. ఏమైంది? నన్నెందుకు నూకిర్రు? నన్నెందుకు పడేసిర్రు?
ఓ నీ పడేసిన మూడుగా. అబ్బో అబ్బో వదినా, నీ మీదికి నీ మొగుడొచ్చిండు కాదు, నన్ను పరిశాన్ చేసే.
ఏ నా మొగడు నా మీదకి ఎందుకు వస్తాడు? సచ్చిపాయే.
వచ్చిండు పెద్దమ్మ, అంత ఆగమాగమైంది కాదు.
ఏంది?
ఓ పోరి, దీన్ని ఇంటికి వీకమనేగా.
ఓ అత్తమ్మ, నేను పొమ్మంటే ఎట్లా పాడైతుంది?
అందరూ నా పానానికి ఉన్నారే. అమ్మో, నన్ను చంపేటట్టే ఉన్నది ఎవరో ఒక్కళ్ళు.
<laughs> అందరికీ నువ్వే ఇష్టం అత్తమ్మ.
ఏమో ఇంత కూర తెచ్చురట, కళ్ళు తెచ్చురట, పూరీలట, అప్పటికి మొక్కాలే. ఆయన మందం ఇంత తెచ్చి.
ఆయన మందం ఎందుకు? తెత్తే అందరం తినమా?
బర్రెలున్నట్టున్నారు, ఇళ్ళను మేపడానికే ఈ కథలు గాని నాకు తెలుసు. తింటారు, ఎందుకు తినరు? ఉండద్దా పైసలు?
ఓ అత్తమ్మ.
ఏందే?
మళ్ళా మీదికి రాగిట్లా ఆ పెద్దనాన్న ఈ ముక్కు కొరుకుతా అంటాడు మరి.
అవును నిజమే, ఇదే గోసనే ఉన్నదే.
అయ్యో పాపం, మా డంబక్క నూరెల్ల పెట్టిందిగా, ఇదంతా ఎట్లా తెచ్చిపెట్టుడని. ఇగో ఓ శ్వేత, ఈ పిల్లగానికి పాలిచ్చి వండబెట్టిపోయిగా అంటాడు కావచ్చు. సరే అత్తమ్మ. ఇయ్యే. పోరా శ్వేత నువ్వు. సరే వదిన, పడుకోబెడతా. నేను కూడా పోతాననే.
పో, పో.
పార్రి, ఇక మనం కూడా అన్నం తిందాం. పప్పుచారు అయింది. పార్రి పార్రి.
ఓ వదిన, అద్దా. ఓర్ని అవ్వ, దీనికి మళ్ళా ఊనిందా ఏంది?
<laughs> దీనికి పిత్తులు పడ్డాయి పో.
సో ఫ్రెండ్స్, చూసిర్రా వీడియో? ఇక మరి నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుంటుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఈ సిరీస్ జస్ట్ కామెడీ పర్పసే, entertainment పర్పసే దోస్తులు, ఎవరు తప్పుగా తీసుకోకండి. 2000 లైక్స్ అన్న రావాలి దోస్తులు ఈ సిరీస్కి, ఓకేనా? బై బై, ఇక నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.